కాకపోతే చాలా మంది అంటే కేవలం మీరు సనాతన ధర్మం గురించి మాట్లాడతారు, వేరే మతాలని అసలు వారి గురించి పట్టించుకోరు అనేసి చాలా మంది అనుకుంటారు.
That's it.
వాళ్ళకేం ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
ఆ మాటలు అనేవాళ్ళు ఎవ్వరూ నిజమైన ముస్లింలు కారు. ఈ మాటలు అన్నీ ప్రతిపక్షాల వాళ్ళతో ఒక తొత్తులు ఉంటారు కదా, వాళ్ళ పని ఏమి ఉండదు, ఏసీ రూమ్లో కూర్చొని కమెంట్స్ పాస్ చేస్తూ ఉండడమే వాళ్ళ పని. అటువంటి కమెంట్స్ మీద టైం కూడా స్పెండ్ చేయరు. నిన్న నేను ఇఫ్తార్ పార్టీ చేసుకొని వచ్చాను. నిన్న నేను రంజాన్లో హజరత్ అలీ జయంతికి నేను వెళ్ళి నిలబడి వచ్చాను. నేను అదే కదా మోదీబాయ్ ఏమన్నారు? సబ్కా సాత్ సబ్కా వికాస్. మేము రిలీజియస్ లీడర్స్ కాదు, మేము పొలిటికల్ లీడర్స్. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఎవరి మధ్యలోనూ ఎటువంటి అసంతృప్తులు ఉండకుండా శాంతిని ఉంచి అందరినీ ధర్మబద్ధంగా వాళ్ళ న్యాయం వాళ్ళకి ఇప్పించి వాళ్ళని ముందుకు తీసుకొని వెళ్ళడం మా బాధ్యత.
కానీ మైనారిటీ అపీజ్మెంట్ చేసే చాలా మంది నాయకులు ఇక్కడ నిలబడుతున్నారు. చెంగిచెర్లలో మీరు ఎలా అయితే పోరాటం చేశారో దాన్ని అయితే నిజంగా సెల్యూట్ చేయాల్సిందే. కానీ ఆ పోరాటం వేరే పార్టీల దగ్గర నుంచి ఎందుకు రావట్లేదు? ఎందుకు మైనారిటీ అపీజ్మెంట్ చేస్తూ ఒకే వర్గాన్ని వాళ్ళందరూ కించపరుస్తున్నారు, తగ్గిస్తున్నారు?
ఆ మైనారిటీ వాళ్ళ లక్షణమే అది కదయ్యా. ఈ రోజు దాకా వాళ్ళు ఏం చేశారు? ఎంతసేపు వాళ్ళకి ముస్లిం ఓట్లు అది కూడా పూర్తి రావు, బోగస్ ఓట్లని పెట్టుకొని ముస్లింలని బద్నాం చేస్తున్నారు వాళ్ళు. నిజం చెప్తున్నాను, ముస్లిం ముస్లిం అని పేరు తీసుకొని ముస్లింల మీద బద్నాం చేస్తున్నారు వాళ్ళు. ఇంతకీ పోనీ ముస్లిం ఓట్లు ఉంటాయి అంటే వాళ్ళు బోగస్ ఓట్ల మీద బతికి బట్ట కడుతున్నారు వాళ్ళు. సింపుల్గా చెప్తున్నాను నేను, వాళ్ళకి హిందువులు ముస్లింలు కలిసి ఉండడం ఇష్టం లేదు. కలిసి ఉంటే మోదీ బైకి తిరుగు ఇంకా అయిపోతుంది అన్నీ. ఆయన 400 పారు కదా, ఆయన 500 పారు చేసేస్తాడు ఆయన. ఇక 400 పారు ఏమొచ్చే, ఆ 500 పారు కూడా చేసేస్తాడేమోనని వీళ్ళు కింద నుంచి వణుకు ఇట్లా గజ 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 వణుకుతున్నారు వీళ్ళు. అందుకే హిందూ ముస్లింని కలవనీయకుండా చేస్తున్నారు. కలిపిచ్చి చూపిస్తాను నేను ఈసారి.